గత నాలుగు నెలలుగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, హిందువుల వ్యాపారాలపై లూటీలు, మహిళలపై అత్యాచారాలు, హత్యలు, మన దేవాలయాల విధ్వంసం, ఇంకా మన హిందువులపై ఘోరాతి ఘోరమైన విధ్వంసం సృష్టిస్తున్నారు. బంగ్లాదేశ్ మత ఛాందసవాదులు, జహాదీ గ్రూపులు ఈ దుర్మార్గుల దాడులతో మన హిందూ సోదరులు చెప్పలేని నరకం అనుభవిస్తున్నారు. బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్న దుర్మార్గాలకు నిరసనగా మనమందరం కూడా వాళ్లకు సంఘీభావంగా ఉద్యమించవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కావున కులాలకు అతీతంగా హిందూ సోదరులందరూ కూడా డిసెంబర్ నాలుగవ తేదీ నాడు ఉదయం పదకొండు గంటలకు సంగారెడ్డి ఇన్స్పెక్షన్ బంగ్లా చేరుకుని అక్కడి నుండి మనమందరం కూడా కుషాయి ధ్వజాలతో పాదయాత్రగా కలెక్టర్ ఆఫీస్కి చేరుకుని కలెక్టర్ గారికి మన నిరసనను తెలియజేసి వినతి పత్రాన్ని సమర్పించాలి. ఇది మొత్తం గంటన్నర ప్రోగ్రాం ఉంటుంది సోదరులారా. కావున బంగ్లాదేశ్లోని మన హిందూ సోదరులందరూ పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకుని రెండు గంటలు మన వ్యాపార సంస్థలను మూసివేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని దయచేసి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నామని తెలిపారు.
భారతీయులందరూ, ప్రత్యేకించి హిందువులందరూ ఏకమయ్యేటువంటి ఒక తరుణాన్ని ప్రపంచం అంతా కోరుకుంటున్నటువంటి సందర్భం ఇది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల పైన దాడి, అట్లాగే యతులుగా సన్యాసులుగా లోకోద్ధారణ చేయాలి అనేటువంటి సంకల్పంతో హితకారులుగా ఉంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాహ అని లోకమంతా బాగుండాలి అని కోరుకునేటువంటి యతీశ్వరులను కూడా వదిలిపెట్టకుండా ఆ దేశంలో ఓ అరాచకాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఈ అరాచకం తగ్గాలి అంటే హిందువులందరూ ఏకం కావాల్సినటువంటి తరుణం ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి హిందువులందరూ కూడా హిందూ ఐక్య వేదిక ద్వారా ఒకటవుతూ నాలుగవ తారీఖున జరిగేటువంటి నిరసన యాత్ర, నిరసన ర్యాలీలో అందరూ పాల్గొనవలసిందిగా మీ అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం, పిలుపునిస్తున్నాం. ఏ పార్టీకో ఏ కులానికో సంబంధం లేకుండా హిందువుగా పుట్టినటువంటి ప్రతి వాళ్ళు ఈ నిరసన యాత్రలో పాల్గొంటూ మన నిరసనను ప్రపంచానికి తెలపాల్సినటువంటి సమయం ఇది. లోకమంతా బాగుండాలని కోరుకునేటువంటి వేద ధర్మాన్ని నమ్మినటువంటి హైందవ జాతి ప్రపంచంలో ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా బాగుండాలని కోరుకునే ఈ హైందవ జాతి ప్రస్తుతానికి ఒక రకమైనటువంటి మానవతారహితమైనటువంటి దేశంలో మానవతావాదులుగా బతకాలని చెబుతున్నటువంటి వాళ్ళను సైతం ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో మనందరం ఐక్యమై ఏకమై వసుదైక కుటుంబంగా ఈ లోకాన్ని కీర్తించాలి అని కోరుకునేటువంటి హైందవ జాతి పట్ల విశ్వాసం, భక్తి, శ్రద్ధ కలిగిన వాళ్ళందరూ కూడా ఈ హిందూ ఐక్య వేదిక ద్వారా ఏకమవుతూ నాలుగవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ర్యాలీలో అందరూ పాల్గొనండి. నాలుగవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు మన సంగారెడ్డి ప్రాంతంలో, సంగారెడ్డి పట్టణంలో ఉండేటువంటి ఐబీ నుండి మొదలుకొని కొత్త బస్టాండ్ దగ్గర నుంచి మరలా కలెక్టరేట్ వరకు ఈ యాత్ర కొనసాగుతుంది. హిందువులందరూ చిన్న పెద్ద ముసలి ముతక ఏమి తేడాలు ఉండకూడదు. అందరూ కూడా మేము హిందువులమే అనుకుని చెప్పుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యాత్రలో పాల్గొనండి. మన గలాన్ని గట్టిగా ప్రపంచానికి వినిపించేటువంటి ప్రయత్నం చేద్దాం. హిందుత్వం అంతా ఏకమై వసుధైక కుటుంబంగా ఈ లోకం వర్ధిల్లాలి అని మనసారా ఆకాంక్షిద్దాం. అక్కడ జరుగుతున్నటువంటి హిందువులపైన దాడిని ఖండిస్తూ చేసేటువంటి ఈ నిరసన ర్యాలీలో ప్రతి ఒక్కరూ మనస్సు నిండా ఈ హిందుత్వ భావాన్ని, ఈ వేద భావజాలాన్ని నింపుకొని ఈ యాత్రలో పాల్గొంటారని మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రత్యేక
వేదిక ద్వారా హిందూ సమాజం పైన జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్లో అరాచకాలు, దానిపైన నిరసన ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం భారతదేశంలో. ఆ నాలుగో తారీఖు రోజున యావత్ భారతదేశంలో అన్ని ముఖ్య కేంద్రాలలో కలెక్టర్, ఎంఆర్ఓ ఇలా అధికారులకు మెమొరండం సమర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నాలుగవ తారీఖు రోజున హిందూ బంధువులందరూ కూడా ఐక్య వేదిక పైన నిరసన తెలపడానికి తాండోపతాండాలుగా.